Hello friends, welcome to AP Chandu YouTube channel. Friends, రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ సంవత్సరం వచ్చేసి మిర్చి తోటల్లో స్టార్టింగ్లోనే విపరీతమైన ముడత, తొడేలాలుగా, అంటే ఆకు రెండు వైపులా ముడతపోయి కిందికి ముడతపోయి తొడేలాలుగా ఒక చిన్న సైజు మిరపకాయలాగా ముడుచుకుపోయి కనిపిస్తూ ఉంది. అసలు మిర్చి తోటలకు ప్రతి సంవత్సరం స్టార్టింగ్లో రోగారు, ఆర్తిను, మోనో, ఏదైనా సాఫు, నగాటా, ఫాస్మిట్, రీజెంట్, సింపుల్గా ముడత మందులు, వాటిలో కొద్దిగా న్యూట్రిన్స్ మొక్క ఎగురు రావటానికి ఇవన్నీ కలిపి స్ప్రే చేస్తూ ఉండేది. కానీ ఈ సంవత్సరం వచ్చేసి మొక్కలు నాటిన తర్వాత విపరీతంగా ఒకేసారి 10 రోజులు వర్షాలు పడ్డాయి, లేదా వర్షం తర్వాత అయినా మొక్కలు నాటారు. ఏదైనా అదే జరిగింది. ప్రస్తుతానికి ఆగస్ట్ నుంచి సెప్టెంబర్ ఇది జరిగిన సిచ్యువేషన్ అది. ముందు మొక్కలు నాటిన తర్వాత విపరీతంగా పడ్డ వానలకి నేలంతా గట్టిగా అయిపోయి ఏరు కొత్త ఏరు సరిగా తీసుకోక, అలాగే మొక్క కూడా కొంచెం ఎఫెక్ట్ అయింది. అలాగే వర్షాలు ఆగిపోయిన తర్వాత ఒక్కసారిగా విపరీతమైన ఉబ్బ ఎండలు, దగ్గర దగ్గర 40 డిగ్రీలు కూడా చూపించిన పరిస్థితి గడిచిన వారంలో చూసుకుంటే 40 కాకపోయినా 39 అయినా కానీ వాతావరణం చాలా డిఫరెంట్గా ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఈ టైపు ముడత ఎంత ఎర్లీ స్టేజ్లో ముడత అనేది సెప్టెంబర్లో ఈ టైపులో అయితే పెద్దగా ఎప్పుడు నేనైతే చూడలేదు. నేను ఈ 10 సంవత్సరాలు అవుతుంది ఈ ఫీల్డ్లో వచ్చి, ఈ టైపు ముడత స్టార్టింగ్ స్టేజ్లో ఈ విధంగా అయితే లేదు. అవి అయితే బొబ్బర కాదు, అవి గమనించాలి రైతు సోదరులు. దీనికి సొల్యూషన్ ఏం చేయాలనేది తెలుసుకుందాం. ప్రస్తుతానికి అది అసలు ఏ విధంగా వస్తుంది, వాతావరణంలోని హెచ్చుతగ్గులు, అలాగే ఏరు తొందరగా తీసుకోలేకపోవటం, అంటే వర్షాలు అధికంగా పడి నేలంతా గట్టిగా అయిపోయింది. ఈ టైపు 10 రోజులు ఇంత ఎర్లీ స్టేజ్లో వానలైతే తక్కువ సిచ్యువేషన్లో పడతా ఉంటాయి. ఏరు సరిగా తీసుకోకపోతే వచ్చే ఎగురు సరిగా రాదనమాట. నెట్లోనే మా ఏరియా అయితే గుంటూరు జిల్లా అచ్చంపేట, ఉమ్మడి గుంటూరు జిల్లా అచ్చంపేట ఏరియాలో అయితే నెట్టులోనే నారు ముదిరిపోయింది. ఎందుకంటే వర్షానికి ముందు మొక్కలు నాటిన పర్సెంటేజ్ ఒక 10%, అంతకు మించి పెంచలేదు. ఇది మా రెండు మండలాల పరిధిలో కోసూరు అచ్చంపేట ఏరియాలో నాకు తెలిసినంతవరకు మేము రెగ్యులర్గా ఫీల్డ్లో చూస్తూ ఉంటాం కాబట్టి. ఇక మిగతా మొత్తం ఇప్పుడు వర్షం తర్వాతే నాటుతా ఉన్నారు. ఏ విధంగా రికవర్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. దానికి ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకు నచ్చితేనే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ ముడత సమస్యకి స్టార్టింగ్ మనం ఏంటంటే ఇప్పుడు మిర్చి మళ్ళల్లోనే నేను చూశాను, లైట్గా ఏదన్నా 50 రోజులు అయితే పూతలు వస్తూ ఉంటాయి. అటువంటి పూతల్లో మనకి ఎర్రనల్లి అంటే బ్లాక్ ట్రిప్సే స్టార్టింగ్ గోధుమ కలర్లో, ఇంకొంచెం తర్వాత స్టేజ్లో ఎర్రగా ఉంటుంది. ఆ తర్వాత బ్లాక్ ట్రిప్స్గా మారిపోయి నల్ల తామరగా మారిపోయి కనిపిస్తూ ఉంటుంది. అది నేను చూసిన సిచ్యువేషన్. ఎందుకంటే సన్న ఆ గోధుమ కలర్లో ఉన్నప్పుడు కూడా అది కదిలిస్తూ ఉంటే ఎగిరిపోతూ ఉంది. ఆ టైపు నల్లిగా తగిలినప్పుడు ఆకులు కొంచెం డిఫరెంట్గాను తల కుచ్చులాగా అయిపోయి మొక్క ఎదుగుదల అనేది సరిగా రాదు. సేమ్ అదే సబ్జెక్టు లాగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు నేను మిరప మళ్ళల్లో చూసినప్పుడు కూడా లైట్గా లేత ఇగుర్ల మీద కూడా బ్లాక్ ట్రిప్స్ కనిపిస్తూ ఉన్నాయి. వాటికి బొబ్బర రాకుండా ఇమ్యూనిటీని, మొక్కల ఇమ్యూనిటీని కోల్పోయే విధంగా చేస్తాయి. ఫస్ట్ వాటికి ఏంటంటే మనం చేయాల్సింది రోగారు అక్టారా 75% ఒక డోస్ కింద కొట్టండి. వాటి సొల్యూషన్ చెప్తున్నాను. రోగారు ట్యాంకీకి ఒక 50-60 వేసుకోండి తైవాన్ పంపుకి. అలాగే త్రిబుల్ అక్టారా థయామిథాక్సిమ్ 75% అని ఉంటుంది టెక్నికల్ నేమ్. ఆ రెండు కలిపి కొట్టినట్టయితే బ్లాక్ ట్రిప్స్కి బాగా పనిచేసింది. బ్లాక్ ట్రిప్స్కి అద్భుతమైన కాంబినేషన్. నేను దగ్గర దగ్గర చాలామంది రైతులకి చెప్పడం జరిగింది. నేను వీడియో చేస్తే దగ్గర దగ్గర అది 10-15 వేల మంది పైన చూశారు. చాలా మంది కామెంట్స్ చాలా బాగుంది కాంబినేషన్ అని మన కామెంట్స్ కూడా వచ్చాయన్నమాట. అద్భుతంగా పనిచేస్తుంది. మామూలు నల్లే కాదు, అన్ని రకాల నల్లి జాతులకి, అలాగే బ్లాక్ ట్రిప్స్ కూడా పనిచేస్తుంది. తేనెబంక ఏదైనా ఉన్నా, దోమ పచ్చదోమ ఏదైనా ఉన్నా కానీ కాంబినేషన్ అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఒక డోస్ కింద కొట్టండి. అలాగే ఫాస్మిట్, అందులో టెక్నికల్ ఇథియాన్ అనే ఉంటుంది. ఫాస్మిట్, నల్ల సల్ఫరు, న్యూట్రిన్స్ ఏదైనా యాడ్ చేయండి. ఇప్పుడు విపరీతంగా స్టార్టింగ్ స్టేజ్లో దోమ అయితే ఉండదు కానీ అది కొట్టండి. అలాగే ఇండోఫిల్ వాళ్ళది సీజ్మైట్, అందులో వచ్చేసి ప్రాపర్గేట్ టెక్నికల్, ఆక్సిథయాజాక్స్ అనే టెక్నికల్, అంటే ఓమే టెక్నికల్, మేడెన్ టెక్నికల్ రెండు కలిపి ఉంటే పర్సంటేజీలు చాలా బాగా పనిచేస్తుంది. ఇటు అన్ని రకాల నల్లి జాతుల మీద పనిచేస్తుంది. అందులోకి కాంబినేషన్గా కొంచెం పోలీస్ అయితే కలుపుకోండి. పోలీస్ 40 గ్రాములు అయితే సరిపోయింది. ఈ 3 డోసుల్లో కొంచెం ఏదైనా న్యూట్రిన్స్ ఏరు వ్యవస్థ కొంచెం డెవలప్ అవేదానికి కానీ, మొక్కకి పైనుంచి ఆహార రూపాయలు ఎన్పీకే కానీ 3-19 కానీ, లేకపోతే డూపాయింట్ క్రాప్ మ్యాక్స్ కానీ, అలాగే ధన కెమికల్స్ ఫసల్ 909 అటువంటి ప్రొడక్ట్లు చాలా బాగా పనిచేస్తాయి. Nutrients A to Z nutrients type అటువంటి ప్రొడక్ట్లు ఈ 3 డోసుల్ని కొడితే మీకు అద్భుతమైన రిజల్ట్స్ అనేది వస్తాయి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోకి సారాంశం. బెస్ట్ రిజల్ట్స్ వస్తే నేను ఆల్రెడీ ఆ రైతులకి చూడటం జరిగింది, రిజల్ట్స్ బాగుందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. దాని తర్వాత మాత్రం పెగాసస్ మీకు తెలుసుగా డైఫెన్థ్రిన్ 50% ఈ 3 డోసుల తర్వాత మాత్రం అది కొట్టుకోండి. ఇవన్నీ తక్కువ కాస్ట్లోనే ఉంటాయి. ఇవన్నీ ఎకరానికి 500-600 కాస్ట్లోనే ఉంటాయి. అది ఫ్రెండ్స్ వీడియోకి సారాంశం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి. Thank you friends, thanks for watching. జై హింద్.